డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా గ్రహాల యొక్క కలయికను గురించి, ఒక్కొక్క గ్రహము వేరే గ్రహంతో కలిసినప్పుడు ఒకరి జాతకములో ఎలాంటి ఇంపాక్ట్ని తెలియజేస్తుంది అన్న అంశాలని డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా తెలుసుకోబోతున్నాం. అందులో ప్రధానంగా శని మరియు కేతు ఈ రెండు గ్రహాల యొక్క కంజంక్షన్ ఒకరి జాతకంలో ఉంటే ఏ విషయాన్ని అది మనకు ఆ జాతకము పర్మిషన్ ఇస్తూ ఉంది, అనుమతిని ఇస్తూ ఉంది. ఎందుకని ఈ జన్మలో ఈ శని కేతువులు కలిసినటువంటి జాతకులు పుడుతున్నారు, పూర్వజన్మకు ఈ జన్మకు ఏమైనా సంబంధం ఉందా అన్న అంశాన్ని మనం పరిశీలిస్తాం. సాధారణంగా శని అనే గ్రహము ప్రొఫెషన్కి, మనం చేసే వృత్తికి, వ్యాపారానికి సంబంధమైనటువంటి గ్రహంగా భావిస్తాం. ఏ జ్యోతిష్ శాస్త్రాలలోనైనా కానీ శని యొక్క కారకత్వాలు అవే. ఎందుకంటే కాలపురుషునికి పదవ భావముగా వచ్చే మకరము, అలాగే లాభస్థానంగా వచ్చే కుంభము ఈ రెండింటికి ఆధిపత్యం వహించే శని కర్మ ఫలితాన్ని కర్మను చేయడం వలన అందిస్తారు అని చెప్తారు. కాబట్టి శనికి కర్మ కారకుడు అని కూడాను పేరు పెట్టడం జరిగింది. అలాంటి ప్రొఫెషన్కి కారకత్వం వహించే గ్రహమైనటువంటి శనితో కేతు అనే ఛాయాగ్రహం. ఎందుకు ఛాయాగ్రహం అంటున్నామంటే తొమ్మిది గ్రహాలలో కూడాను ఏడు గ్రహాలకు మాత్రమే పన్నెండు భావాలలో సొంత ఇల్లులు అనేవి ఏర్పరచడం జరిగింది జ్యోతిష్ శాస్త్ర గ్రంథాలలో. అయితే కేతువుకు కానీ రాహుకు కానీ సొంత ఇల్లులు లేకపోవడం వల్ల వాటికి ఉనికి ఉండదు, అది ఛాయాగ్రహాలుగానే ఉంటాయి.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఏ యొక్క గ్రహముతోనైతే కేతు కానీ రాహు కానీ కలుస్తారో ఆ గ్రహం యొక్క విషయాలన్నిటి కూడాను ఈ కేతు కానీ రాహు కానీ లాగేసుకుంటాయి, గ్రహిస్తాయి అని చెప్తారు. అలాంటి సందర్భంలో మనము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా కేతు అనే గ్రహాన్ని ఏ విధంగా డిఫైన్ చేస్తామంటే, పూర్వజన్మలో ఎవరైతే వారి యొక్క కర్తవ్యాన్ని పూర్తిగా నెరవేర్చకుండా ఉంటారో వారు వారి కర్తవ్యాన్ని నెరవేర్చకుండా ఉండి ఈ జన్మ ఎత్తినప్పుడు ఏ భావములోనైతే కేతువు అనే గ్రహం ఉంటుందో ఆ భావం యొక్క కారకత్వ ధర్మాలన్నింటిని కూడాను పూర్వజన్మలో ఆ జాతకులు పూర్తిగా నెరవేర్చలేదు అని అర్థము. అప్పుడు పూర్వజన్మలో నెరవేర్చకుండా మిగిల్చినటువంటి ఆ పనిని ఈ జన్మలో ఈ జన్మలో చేయవలసినటువంటి పనిని కలిపి అధిక భారాన్ని మోయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ భావానికి ఆ భార భావ కారకత్వ బంధుత్వాలకు అప్పై ఉంటారు. తప్పనిసరిగా తీర్చాల్సిన పరిస్థితిని ఈ జన్మ కలిగిస్తుంది అనేది మనము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా చెప్తాం. అయితే ఒక్కొక్క జ్యోతిష్ శాస్త్రము ఒక్కొక్క విధానంతో ముందుకెళ్తా ఉన్నప్పటికీ మనము యునిక్గా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ప్రతి ఒక్కరికి దగ్గరగా వారి జీవితంలో జరిగే సంఘటనలు వారికి చాలా అనుభవంలోకి వచ్చే విధంగా ఉండే విధంగానే మనం చూపిస్తుంటాం. అయితే ఇప్పుడు శని అనే గ్రహము కేతువుతో కలిసినప్పుడు ఏ విధమైన ఇంపాక్ట్ ఇస్తుందంటే, పూర్వజన్మలో వీరు చేయవలసినటువంటి కర్తవ్యం, ప్రొఫెషన్, వృత్తి, వ్యాపారాన్ని సగములో ఆపేసి ఆ యొక్క వృత్తికి ప్రొఫెషన్కి న్యాయం చేయకుండా పూర్తిగా నెరవేర్చకుండా ఈ జన్మ ఎత్తారు. కాబట్టి ఈ జన్మలో మిగిల్చినటువంటి విషయాన్ని కూడా కలిపి తీర్చవలసిన పరిస్థితి ఈ జన్మకు కారకత్వంగా మారుతుంది. అయితే పూర్వజన్మలో ఎవరైతే వారి యొక్క తల్లి తండ్రులకు దహన కార్యక్రమాలలో, అంటే చనిపోయిన తర్వాత వారికి చేయవలసినటువంటి పుణ్యకార్యాలని పూర్తిగా నెరవేర్చకుండా ఉంటారో వారికి మాత్రమే ఈ జన్మలో శని మరియు కేతు గ్రహాల యొక్క కలయిక జరిగి ఒకే ఒక భావంలో కూర్చో ఉండడం అనేది జరుగుతుంది.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అయితే ఈ జన్మలోనైనా దానిని నెరవేర్చుకుంటారంటే ఇప్పుడు కూడాను ఆ పనిని చేసేటప్పుడు ముఖం తిప్పుకుంటూ అయిష్టంగా చేద్దామా వద్దా, అవునా కాదా అన్నటువంటి మీమాంసలో జీవిస్తుంటారు.
శని అంటేనే ప్రొఫెషన్, వృత్తి, మనం చేసే కర్మ, పని. దాంట్లో కూడా వీరికి అంత ఇష్టత లేకుండా చేయడం అనేది కేతువు చేస్తుంది. ఏ పనిలోనైనా కానీ ఈ కేతువు అనే గ్రహము శనితో కలవడం వల్ల దానికి ఇష్టం లేకుండాను ఇష్టం ఉన్నట్టుగా ఇంకా తప్పదు, నేను చేసి తీరవలసిందే, నేను దీని నుంచి తప్పించుకోలేను, ఇది నా కర్మ, అనుభవించవలసిందే అన్నటువంటి ఉద్దేశంతో ఆ పనిని పూర్తి చేద్దామా వద్దా అన్నటువంటి ఒక ముఖం చిట్లించుకున్నట్టుగా వారు ఆ పనిని పూర్తి చేస్తారు. అయితే ఇక్కడ బాగా గమనించండి, ఈ శని అనే గ్రహము ఆయుస్థ ఆయుకారకత్వాన్ని వహిస్తుంది. శని అనేది ఏమిటంటే జ్యేష్ఠ సహోదరుల్ని తెలియజేస్తుంది. ఇక్కడ శని అనే గ్రహము చిన్నాన్నకు కూడాను కారకత్వం వహించే గ్రహంగా మనం చెప్తాం. ఇప్పుడు మనం ఏమైతే చెప్పామో ఆ కారకత్వ బంధుత్వాలందరికీ కూడాను వారు చేసే పనిలో ఇప్పుడు ఈ జన్మలో ఈ జాతకుడు బాకీ అయి ఉంటారు. అంటే వారి కొరకు పూర్వజన్మలో కొన్ని పనులు నెరవేర్చకుండా ఉండి ఈ జన్మ ఎత్తి ఉండడం అనేది జరిగి ఉంటుందని మనం చెప్తాం. అయితే వీరు ఏ పని చేయరా, ఏ పని పాట చేయరంటే ఏ పనిలో జాయిన్ అయినా కానీ అందులో స్థిరంగా కొన్నాళ్ల పాటైనా కొనసాగాలి. కానీ వీరికి ఏ పని కూడాను స్థిరంగా అమరకపోవడం వల్ల అంటే ఏమిటి, ఈ యొక్క ప్రొఫెషన్ అనేది సరిగా కుదరదు ఈ జన్మలో. అయితే వీరు ఏం చేయాలంటే కేతుకు సంబంధమైనటువంటి వాటిని కానీ చేయగలిగితే, కేతు సంబంధమైనటువంటి ప్రొఫెషనల్ కానీ తీసుకుని కానీ చేయగలిగితే వీరు సక్సెస్ అవుతారు. కేతు సంబంధమైన ప్రొఫెషన్స్ ఏమిటి? ముఖ్యంగా ఆధ్యాత్మికత. నేను చూసినటువంటి చాలామంది జాతకాలలో ఈ శని కేతువుల యొక్క సంబంధం ఉన్నప్పుడు వారు గొప్ప జ్యోతిష్యులుగా అయినటువంటి వారు ఉన్నారు, ధర్మకర్తలు ఉన్నారు, ఆధ్యాత్మిక చింతనతో ముందుకెళ్ళినటువంటి వారు ఉన్నారు. దాంతోపాటు చాలా మందిని నేను గమనించింది టెక్స్టైల్ సంబంధమైన వృత్తుల్లో జీవనాన్ని కొనసాగించున్నారు. అందులో టెక్స్టైల్ బిజినెస్ చేసి హై లెవెల్లో ఆడంబరాలకు వెళ్ళి అదే టెక్స్టైల్ బిజినెస్ బోల్తా పడి సతికిలు పడి పోగొట్టుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మొత్తం మీద ఇక్కడ ఏం చెప్తున్నానంటే కేతువు ఏ గ్రహముతో కలిసినా కానీ అది డిటాచ్ చేస్తుంది. కుజునితో కలిసినా, శుక్రునితో కలిసినా, గురువుతో కలిసినా, అలాగే బుధునితో కలిసినా, చంద్రునితో కలిసినా, సూర్యునితో కలిసినా, ఏ గ్రహంతో కలిసినా ఆ గ్రహ కారకత్వాల పట్ల డిటాచ్మెంట్ అనేది ఉంటుంది. ఈ డిటాచ్మెంట్తో పాటు ఆ బంధుత్వ కారకత్వాలకు పూర్వజన్మలో వారు సరిగా కర్తవ్యాన్ని నెరవేర్చకపోవడం వల్ల ఈ జన్మ పుట్టడం, ఈ జన్మ ఎత్తడం వల్లనే ఈ జన్మలో వారు ఇలాగా జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఉదాహరణకి ఒక అమ్మాయి జాతకంలో కుజుడు కేతు ఉన్నటువంటి జాతకం ఏర్పడింది అనుకుంటే, పూర్వజన్మలో ఆ అమ్మాయి తన భర్త ఎవరైతే ఉంటారో ఆ భర్త విషయంలో వారికి సంబంధించినటువంటి తృప్తికరమైన జీవనాన్ని నెరవేర్చనిదిగా ఉండి ఈ జన్మలో కుజకేతువుల కలయికతో పుట్టడం జరుగుతుంది. లేదా ఒక అబ్బాయి జాతకంలో శుక్రకేతువులుగానే ఉన్నట్లయితే పూర్వజన్మలో అతను తన భార్యకు బాకీ అయి ఉన్నారు, ఆ బాకీని తీర్చడానికి ఈ జన్మ ఎత్తడం జరుగుతుంది అని చెప్తాం. అంటే ఇప్పుడు ఏ గ్రహంతో కలిసి ఉన్నా, ఒకవేళ సూర్యుడు కేతువుతో కలిసి ఉంటే సూర్యుడు అనేది తండ్రి జనరల్గా చెప్తాం, మామని చెప్తాం, ప్రథమ సంతానం అని చెప్తాం. కాబట్టి వారికి పూర్వజన్మలో వారు అప్పై ఉన్నారు. ఈ జన్మలో వారి కొరకు వీరు ఎన్ని పనులు చేసినా, మంచి పనులన్నీ చేసినా కానీ వారు దానికి తృప్తి పొందరు. ఈ బంధుత్వాలు ఇలాగ మనం చెప్తాం. కాబట్టి ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీ అనే కాన్సెప్ట్ని అర్థం చేసుకోగలిగితే మనం చెప్పే విషయాలన్నీ కూడాను వారి జాతకాల్లో వర్తిస్తున్నాయనేది మాత్రము థౌజండ్ పర్సెంట్ గ్యారంటీ వచ్చు. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.